Hi friends, welcome to our channel Sumaruchulu. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనం బొప్పాయి హల్వా ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది చూద్దాము. ఈ బొప్పాయి పండు హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకునే కంటే ముందుగా నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన వచ్చే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసిన ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వచ్చి నా వీడియోలన్నీ మీరు మిస్ కాకుండా ఉంటారు. ఈ బొప్పాయితో హల్వా ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా బొప్పాయి పండును చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకుని ఆ ముక్కలను మిక్సీలో వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ తీసుకుని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కోసం నేను బాదం ఇంకా జీడిపప్పు, పిస్తా తీసుకున్నాను. మీరు ఏ డ్రై ఫ్రూట్స్ కావాలంటే అవన్నీ వేసుకోవచ్చు. ఇవి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకుని అందులో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించి పక్కన పెట్టుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. ఈ నెయ్యి కరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టి ఉంచుకున్న బొప్పాయి గుజ్జు ఈ నేతిలో వేసుకోవాలి. ఈ నేతిలో బొప్పాయి గుజ్జు వేసుకుని బొప్పాయి గుజ్జులోని నీరంతా ఎగిరిపోయే వరకు కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాల్లో మనకి బొప్పాయి గుజ్జులో నీరంతా ఎగిరిపోతుందండి. ఎక్కువ టైం ఏం తీసుకోదు కాబట్టి ఆ నీరు ఎగిరిపోయే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూనే ఉండాలండి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టినా లేకపోతే కలపడం మానేసినా కూడా అది మడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి కలుపుతూనే ఉండాలండి. బొప్పాయి గుజ్జులో నీరంతా ఎగిరిపోయిన తర్వాత ఇందులో బెల్లం యాడ్ చేసుకుంటున్నాను. మీరు బెల్లం బదులుగా పంచదార అయినా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేసుకున్నాను. నాకు గ్రైండ్ చేసిన బొప్పాయి గుజ్జు ఒకటిన్నర కప్పు వచ్చింది. నేను హాఫ్ కప్ బెల్లం వేసుకుంటున్నాను. మీ స్వీట్నెస్ని బట్టి మీరు బెల్లం కానీ షుగర్ కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా చక్కగా దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. మధ్యలో ఒకటి రెండు సార్లు ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటే ఏంటంటే మనకి హల్వా అనేది చక్కగా నేతిలో ఉడుకుతుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని కలుపుకుంటున్నాను. ఈ హల్వా అనేది మనం ఎంతవరకు కలపాలంటే హల్వా అంతా దగ్గర పడిపోయి మనకి ప్యాన్ అంచులు విడుతున్నట్లుగా వస్తుంది. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. అలాగే పైకి కొద్దిగా మనం వేసిన నెయ్యి కూడా తేలుతూ ఉంటుంది. అంతవరకు మనం ఈ హల్వాని కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత మనం యాలకుల పొడిని వేసేసుకోవాలి. యాలకుల పొడి వేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకుని బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి బొప్పాయి పండు హల్వా అనేది రెడీ అయిపోతుంది. మన ఛానల్లో నేను పచ్చి బొప్పాయితో కూడా హల్వా ప్రిపేర్ చేశాను. ఆ హల్వా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అది కూడా చెక్ చేసి ట్రై చేయండి. అలాగే ఈ పండు బొప్పాయి హల్వాను కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. టేస్ట్ చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends for watching my video.